నీ అవ్వ మీరు మనుషుల పసనంలావా? బుద్ధున్నోడు పది ఓవర్లలో మ్యాచ్ ఫినిష్ చేస్తాడా? మీరేందో గిట్ల తగులుకున్నారు. షేక్ షేక్ అభిషేక్ షేక్ ఆడిస్తాం. హెడ్ హెడ్ ట్రావిస్ హెడ్ రఫ్ ఆడిస్తాం. నీ అవ్వ మీరు మా కోల్ కోల్ని దెబ్బ కొట్టిరువే. గుర్తు పెట్టుకుంటాం, ఖచ్చితంగా గుర్తు పెట్టుకుంటాం. నెక్స్ట్ సీజన్లో కడతారుగా చూసుకుందాం. ఏంది రాహుల్ బ్రో, ఇది ఉప్పలా అని తెలుసు కదా. మీరు మినిమం మాతో గేమ్ ఆడానంటే రెండు వందల యాభై కొట్టాలి. నూట నలభై నూట ముప్పై కొడితే ఎట్లా చెప్పు? ఓరే తమ్ముడు, అది కూడా మెల్ల మెల్లగా బితుక్కుంటా బితుక్కుంటా వచ్చి కొట్టినావే నూట నలభై. ఏందివే మీరు కనీసం ఒక పదిహేను ఓవర్లన్నా ఫినిష్ చేసినా మాకేం కాకపోతుండే. రాహుల్ బ్రో, నువ్వు గట్ల టెస్ట్ ఆడినావేంది బ్రో? ముప్పై మూడు బాలల్లో నువ్వు ఇరవై తొమ్మిది కొడితే వాళ్ళు ముప్పై మూడు బాలల్లో వంద కొట్టిర్రు. అంటే ఏంది దీపక్ కూడా బ్రో, నువ్వు నన్ను క్రిటిసైజ్ చేస్తానవా? నెక్స్ట్ మ్యాచ్లో నేను పీకి పడేస్తావు. అబ్బా సాయిరామ్, ఇక మనం ప్లే ఆఫ్స్కి ఓడేవే. మూడో స్థానం మనదే. ఇంకా కప్పు లేపాలే, ఎస్ఆర్హెచ్ పవర్ ఏందో చూపెట్టాలి. Vintage Bhuvi is back. Yes, I'm is back. I'm in the trade. Pooran bro, నీ అవ్వ ఈ ఎస్ఆర్హెచ్ వాళ్ళు పాయింట్ల కోసం అందరి పానాలు తీసినట్టున్నారు. అర్జెంటే మన లక్నోకి వెళ్ళి పీకాలి. అంటే ఇక మనం కప్పు కొట్టేది లేదా bro? It's depend on God and other teams. మీ పుణ్యం వే, ఇక మనం బీకుదాం పారికి వెళ్ళి. కామెడీ ఏందంటే మీ లక్నో టీం మొత్తం కలిసి నాలుగు సిక్స్లు చంపిర్రు, మా ఎడ్డిగాడు ఒక్కడే ఎనిమిది కొట్టిండు. ఎందుకు కామిన్స్ మా మీద మళ్ళీ కారం వేసి చంపుతారు? మేము బీకుతామని చెప్పినా కదా, ఫ్లైట్ బుక్ చేసుకున్నాం. గిల్లు తమ్ముడు, నువ్వేం చేస్తావో తెలియదు, మనం మనం ఒకటి ఎట్లయినా చేసి ఎస్ఆర్హెచ్ని పిసుకాలే. మీతోనే కాలేదు, మాతోనే ఏడైతుంది రాహుల్ బ్రో. సారీ, ఆ రోజు మ్యాచ్కి మేము బోనే పోము. అవును బ్రో, సప్పుడే రెండు పాయింట్లు ఇచ్చి దుకాణంలో కూర్చుంటాం, లేకపోతే నీ అవ్వ వాళ్ళు పాయింట్ల కోసం చంపి మింగేటట్టున్నారు. అగో మీరు మ్యాచ్ ఆడకపోతే మాకు రికార్డులు ఎట్లా వస్తావే? మీరు ఆడాలి, ఖచ్చితంగా ఆడాలి.